Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం ఏ రీతిగా రాయబడి ఉంది? చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచు ఉన్నాను. కృప చూపుచు ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రవక్త అయిన యిర్మీయాకు దేవుడు ప్రత్యక్షమై పలికిన మాట ఏంటని ఆలోచన చేస్తే, దేవుని బిడ్డలారా, అక్కడ అంటున్నాడు, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాను. శాశ్వతమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమించుచూ ఉన్నాను. ఎంత గొప్ప మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శాశ్వతమైన ప్రేమ చూపించేవాడు దేవుడు ఒక్కడు మాత్రమే. అగాపే లవ్ అంటారు. నిజమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ. యేసు ప్రేమ స్వచ్ఛమైనది, నిజమైనది, శాశ్వతమైన ప్రేమ. ఈ లోకములో ప్రేమలు చాలా ఉన్నాయి, కానీ ఆ ప్రేమలు స్థిరమైనవి మాత్రము కావు. దేవుని బిడ్డలారా, భార్య భర్తల మధ్య ప్రేమ ఉన్నది, ఆ ప్రేమ మాత్రం అంత స్థిరమైనది ఏమి కాదు, కొంత మట్టుకే. అన్నదమ్ముల మధ్య ప్రేమ కొంత మట్టుకే, తల్లిదండ్రుల మధ్య బిడ్డలకి తల్లిదండ్రులకు ఉన్న ప్రేమ కొంత మట్టుకు మాత్రమే. ఈ లోకములో లోక ప్రేమలకి యవనస్తులు బానిసలైపోతున్నారు. అలాగూ యవన కాలములో యవన ఉద్రేకాల బట్టి ఆ ప్రేమకు బానిసలవుతున్నారు. కానీ అది కూడా స్థిరమని కూడా చెప్పలేకపోతున్నాం. ప్రేమించకపోతే యాసిడ్, ప్రేమించకపోతే సంపేటు, రకరకాలు మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, బాగున్నారు కదా అనుకుంటూ ఉంటున్నారు. కొంతకాలం తరువాత వారి మీద ఇద్దరి మధ్య విభేదాలు ఎంత దూరం దారితీస్తుందంటే మరణాలకే దారితీస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమ గొప్పది. స్వచ్ఛమైన ప్రేమతో, నిజమైన ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ రోజున నువ్వు ప్రేమలో పడుతున్నావా? ఏ ప్రేమ లేక బాధపడుతున్నావా? మనుషులను ప్రేమతో నువ్వు చూడటం మంచిదే, కానీ దేవుని కంటే దేవుని కంటే ఈ లోకములో ఉన్నది దేనిని ఎక్కువగా ప్రేమించకండి. ప్రేమించారా మీరు ఖచ్చితంగా మోసపోతున్నారని అర్థం. జాగ్రత్త దేవుని బిడ్డలారా, యేసు ఒక్కడే శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించి ప్రేమించి ఏం చేస్తున్నాడు తెలుసా? విడువక విడువక నీ ఎడల ఏం చేస్తున్నాడు ఆయన? కృప చూపుచూ ఉన్నాడు. కృప, దేవునికి స్తోత్రం. కృప కావాలండి. కృప లేకపోతే మనం బ్రతకలేము. కృప కావాలి. దేవుని యొక్క కృపను బట్టి మనము బ్రతికుచూ ఉన్నాము. దేవుని యొక్క కృపను బట్టి మనము జీవించుచున్నాము. దేవుని కృప లేకపోతే మనము జీవించలేము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప అంటే మన ఎలా ఎలా ఉందంటే, ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి విడువక మనల్ని ఏం చేస్తున్నాడంట? కృప చూపుచూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోక ప్రేమలైన విడిచిపోతాయి. తల్లి తన బిడ్డను మరచున? ఒకవేళ మరవవచ్చును. తల్లి తన బిడ్డను ప్రేమ నుండి విడుదల అవ్వవచ్చు. అవును, చూడండి, టీవీల్లో చూస్తున్నాం, తల్లి అంట లోక తనకు అక్రమ సంబంధాలకి పిల్లలు అడ్డొస్తున్నారని పిల్లలని రకరకాలుగా టార్చర్ పెట్టి కోసి కొట్టి కొట్టిన తర్వాత మిరపకాయలు నూరి కారం పెడుతుందంట. ఎంత దుర్మార్గపు రోజుల్లో మనమున్నాం, ఎంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. ఇటువంటి పనికి మాసిన పరిశు పరిశుద్ధత లేని పాడైపోయిన లోకములో ఇటువంటి మృగాల మధ్య మనం జీవించుచున్నాము. గనుక మనము ఏం కలిగి ఉండాలి తెలుసా? శాశ్వతమైన ప్రేమను కలిగి ఉండాలంటే, శాశ్వతమైన ప్రేమ మనకు కావాలంటే యేసు ప్రభు దగ్గర మాత్రమే దొరుకుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చేస్తున్నప్పుడు శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ఏం చేస్తున్నాడంట? ప్రేమిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ప్రేమించి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని భలే చెప్తారు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత చాలా విభేదాలు వస్తున్నాయి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి నిన్ను విడువక నీ ఎడల ఆయన కృప చూపుచూ ఉన్నాడు. కృప చూపుచున్నాడు. కృప చూపించే దేవుణ్ణి మనము ప్రేమిందాం, ఆయనతోటే ప్రేమలో పడదాం, యేసుతోటే ప్రేమ. ఇక లోకం ప్రేమలన్నీ వ్యర్థం. యేసు ప్రేమ ఒక్కటే శాశ్వతమైనది గనుక ఆయన ఈ ఉదయకాల సమయంలో నిన్ను నన్ను ఏం చెప్తున్నాడంటే, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాను గనుక నేను మిమ్మల్ని విడవను, ఎడబాయను, కృప చూపుచున్నాను అని దేవుడు మాట్లాడుచున్నాడు గనుక ఇక నుంచి దేవుణ్ణి ప్రేమిందాం, దేవుని యందు భయము భక్తి కలిగి ఉందాం. ఇంతవరకు నీకు సరైన ప్రేమ లేదా? బంధువులు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు, తల్లిదండ్రులు విడిచిపెట్టారు, భర్త విడిచిపెట్టిందా, భార్య విడిచిపెట్టిందా, ఇరుగు పొరుగు వారు విడిచిపెట్టారా, నీ మీద ఎవరు కూడా ప్రేమ చూపించి వారు లేరా? అయితే ఈ రోజే దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటున్నాడు. మరి ఆయన యొద్దకు నువ్వు వస్తావా? అయితే ఆయన యొద్దకు వచ్చి ఆయన నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు కనుక ఆయనతోటే ప్రేమలో పడదాం, ఆయన ప్రేమకు అంతము లేదు, ఆయన ప్రేమకు మరొకటి ఏది లేదు. కానీ ఆయన శాశ్వతమైన ప్రేమ, స్థిరమైన ప్రేమ, కొలత లేని ప్రేమ, మనము సరితూగలేని ప్రేమతో ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. వెలకట్టలేని ప్రేమ ఆయన మన ఎడల చూపుచున్నాడు. కృప వెంబడి కృపతో దేవుడు మనల్ని నింపుతున్నాడు, కాపాడుచున్నాడు. కనుక విడువక ఎడబాయక ప్రేమించి మనకు తోడు నీడగా ఆదరణగా ఉండి మన బిడ్డలను మన కుటుంబాలను కాపాడుచు దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. కనుక ఆయనతోటి ప్రేమలో ఉందాం. యేసును యేసుతో మనం ఉంటే ఆయన అంటున్నాడు మనల్ని ప్రేమిస్తానంటున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము భక్తి కలిగి దేవునికి విధేయత కలిగి ముందుకు కొనసాగుదాం. దేవుడి క్లుప్త విరమణ మనందరి వెనుకట్లో దీవించును గాక. తలలో వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభువా ఈ వాగ్దానాన్ని బట్టి వందన. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నా, నేను నిన్ను విడువను, ఎడబాయను, ఇదిగో కృప చూపుతున్నానని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఈ మాటలు ప్రభువా వినుచున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆ నాయన ఫలింప చేయండి, దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. ఎవరైతే బాధల్లో, బలహీనతలతో, ఇబ్బందులతో, వ్యాధులతో బాధపడుతున్నారో స్వస్థత దయచేయండి, విడిపించండి, బాగు చేసి కృపతో నింపమని ప్రార్థిస్తున్నా. అవును ప్రభా, నీ ప్రేమలో శాశ్వతమైనది, నీ ప్రేమ స్వచ్ఛమైనది, నీ ప్రేమ నిజమైనది, కలంకం లేని ప్రేమ. ఈ లోక ప్రేమలన్నీ వ్యర్థము, ఒక డంబము కలగలిగినవి. గాని యేసయ్యా నీ ప్రేమ గొప్పది ప్రభువా. ఆ నీ ప్రేమకే మేము బద్దులమై నిన్ను ప్రేమించి నీకు లోబడి నీ అందు భయము భక్తి కలిగి నీ రాకడ వరకు సహించుకుని నీకు నీ సన్నిధానములో కొనసాగే భాగ్యం దయచేయమని, ఒక్కొక్క బిడ్డను దీవించమని, ఆశీర్వదించమని, మహిమని పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను, మీ సమస్తాన్ని బహుగా దీవించునుగాక. సురేష్ కుమార్ అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. మీకోసం అనుదినము ప్రార్థన చేస్తాను. మరొకసారి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.